Shri గురుభ్యో నమః. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, చాలా మంది kujadosham ఉండడం వల్ల వివాహం అవ్వట్లేదు, వివాహం ఆలస్యం అవుతుంది, ముప్పై ఐదేళ్ళు దాటినా పెళ్ళిళ్ళు అవ్వట్లేదు అని చాలా మంది బాధపడుతుంది.
అవును. అవును.
ఇప్పుడున్న సమస్య మెయిన్ అదే.
అవును.
అసలు ఏంటి kujadosham అంటే ఏంటి? kujadosham, కాలసర్పదోషం రెండు ఒకటేనా? kujadosham ఉన్నవాడు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే వివాహం అవుతుంది?
చాలా మంచి విషయం అడిగారు. kujadosham అనేది దాన్ని మాంగళ్య దోషం అని కూడా పరిగణలోకి తీసుకు అంటారు. అంటే మాంగళ్య దోషం పరిగణలేకి అంటారు కాదు, అది హండ్రెడ్ పర్సెంట్ మాంగళ్య దోషం అని అర్థం. మాంగళ్య దోషము అని అంటే ఇందులో ఒక మాటలో చెప్పాలి అంటే వివాహ జీవితానికి సంబంధించినటువంటి విషయాలు పూర్తిగా.
ఓకే
అలాగే మీరు ఇందాక అన్నట్టుగా కాలసర్పదోషం, దాన్నే ఇప్పుడు జరుగుతుంది అపసవ్య కాలసర్పదోషం.
ఓకే
అంటే కాలసర్పదోషానికి మించింది అపసవ్య కాలసర్పదోషం.
ఓకే
ఈ యొక్క కాల అపస కాలసర్పదోషమైన అపసవ్య కాలసర్పదోషమైన ఎలా ఉంటుంది అంటే ఇంకా సంతానానికి ఒకటి, రెండోది వచ్చేసి భార్యాభర్తల యొక్క సంగమానికి సంబంధించినటువంటి భేదాభిప్రాయాలు, ఇద్దరి యొక్క కలయిక అనేది సాటిస్ఫై లేకపోవడం.
ఓకే కానీ
అంటే భర్తకి భార్య భార్యాభర్తల మధ్య మెయిన్గా వచ్చేది మనస్పర్ధలు ప్రధానంగా అక్కడే వస్తాయి.
ఓకే, అపసర్పకాలం ఇంకా ఎక్కువ అవుతాయంట.
అవును, దాని ప్రభావాన్ని ఎక్కువగా కలగచేస్తూ ఉంటుంది ఈ కాలసర్పదోషం అనేది.
ఓకే,
తర్వాత మాంగళ్యకారకుడు కూడా సర్పాలే. మాంగళ్యం అంటే మన పసుపు తాడు. ఈ పసుపు తాడు అనేది శివుడి మెడలో ఉన్నటువంటి వాసుకి సర్పం. అంటే శివుడి మెడలోనూ ఆయన కంఠాభరణం నాగాభరణం, అంటే హారం నాగాభరణం.
అవును
అలాగే స్త్రీ మెడలో ఉన్నటువంటి కూడా మాంగళ్యం అనేది నాగాభరణమే.
ఓకే, ఆభరణం
నాగ మాంగళ్యం అంటే పసుపు తాడు. ఇది వచ్చేసి ప్రతి స్త్రీ మెడలో ఉన్నటువంటి తాడు వాసుకి సర్పం. వాసుకి సర్పం.
సరే,
ఆ వాసుకి సర్పమే శివుడిలో శివుడి యొక్క కంఠానికి ఉన్నటువంటి కంఠ ఆభరణము వాసుకి సర్పం. అలాగే ఈ యొక్క సర్పదోష నివారణ కొరకు మనము ఆయనను శివుణ్ణి ఆరాధించడం కూడా అదే మృత్యుంజయ మంత్రము, మృత్యుంజయ హోమము అని కూడా చేస్తాం కదా.
మహామంత్రం.
ఇది మాంగళ్యానికి ప్రధానంగా ఉపయోగపడేది.
ఓకే, ఈ వివాహం ఆలస్యం అవుతుంది, వాళ్ళు ఎలాంటి పరిహారం?
అవును, ఇక్కడ ఈ యొక్క కాలసర్పదోషము, అపసవ్య కాలసర్పదోషం అనేది వివాహానికి ఎటువంటి ఆటంకం లేదు.
అది లేదు. ఓకే,
వివాహం జరగడానికి, వివాహమైన తర్వాతనే దీని ప్రభావం ఉంటుంది.
ప్రభావం
అందులోనే మరీ ఎక్కువగా చెప్పాలంటే ఈ యొక్క కాలసర్పదోషము, అపసవ్య కాలసర్పదోషాలు ఏమంటే స్త్రీల పైన అధికమైన ప్రభావం ఉంటుంది, అధికమైన ప్రభావాన్ని చూపిస్తుంది.
ప్రభావాన్ని చూపుతుంది.
తర్వాత మరి మగవాళ్ళ విషయంలో ఏమిటి అంటే kujadosha ప్రభావం అనేది ఇద్దరికీ చూపిస్తుంది. ఇద్దరికీ అంటే ఇటు మగపిల్లలకైనా అటు ఆడపిల్లలకైనా.
అవును
ఈ kujadosha ప్రభావమే ఆలస్యం జరగడం. దానికి కారణం ఏమిటి అంటే ఆలస్యం జరుగుతుందా అంటే అందులో మనం సందేహ సందేహపడాల్సిందే. ఎందుకంటే ఏదో లోపం ఉంది. లోపం లేకపోతే ఆలస్యం ఎందుకు జరుగుతుంది?
అవును
వాస్తవంగా చెప్పాలంటే ఎవరికైనా కూడా పూర్వ సిద్ధాంత ప్రకారంగా బాల్య వివాహం కావాలి.
అవును
సరే, అదంటే ఇప్పుడు మనమే వద్దనుకున్నాం కాబట్టి ఒక వాళ్ళకు మెచ్యూరిటీ రావడం, మైండ్ మెచ్యూరిటీ రావడం, వాళ్ళంటే ఏమిటి అనేది తెలుసుకోవాలి, ఆ వయసు వస్తే బాగుంటుంది అనుకొని మనము పద్దెనిమిది ఏళ్ళకి పెట్టుకున్నాం.
అవును
అది కరెక్టు, పద్దెనిమిది ఏళ్ళు. ఈ పద్దెనిమిది ఏళ్ళు అయినా కూడా వివాహం కావాలి. పద్దెనిమిది ఏళ్ళు కాలేదు, కనీసం ఇప్పుడు ముప్పై ఐదేళ్ళు అవుతుంది
అయినా వివాహాలు లేవు.
మినిమం, ముప్పై ముప్పై ఐదేళ్ళు అవుతుంది, ఇంకా వివాహం కాలేదు. అంటే హండ్రెడ్ పర్సెంట్ అక్కడ వాళ్ళ వ్యక్తిగత జాతక ప్రకారంగా వాళ్ళ వ్యక్తిగత జీవితంలో kujadosha ఉంటేనే ఇలాంటి ఆలస్యం జరుగుతుంది. ఈ kujadosha వల్లనే ఎవరికైనా ఆలస్యం జరిగేది. ఒకవేళ ఆలస్యమైందా లేకపోతే తొందరగా అయ్యిందా వివాహం అని అనుకుంటే, kujadosha అనేది వివాహం తొందరగా అయింది అని మనము సంకలు గుద్దుకుంటే కుదరదు. అసలు ఇంక జీవితం అక్కడే ఉంటుంది.
అక్కడి నుంచి మొదలు
దాన్ని ఏమంటారంటే ఇల్లు అలగ్గానే పండగ కాదు అని అన్నట్టుగా వివాహం అయిన తర్వాత వాళ్ళ సంసార జీవితం ఎన్ని రోజులు అనేది ఇంకా సమస్య మొదలవుతుంది.
కాదు కానీ
ఆ kujadosha వల్ల ఏమవుతుందంటే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడం, శారీరక ప్రకారంగా కావచ్చు, మానసిక ప్రకారంగా కావచ్చు, అంటే ఇద్దరి యొక్క ఆలోచనల ప్రకారంగా మైండ్ సెట్ ఒకరికొకరికి సరిపోకపోవడం, పడకపోవడం, అక్కడి నుంచి ఇంక మొదలవుతుంది.
పడకపో
మొదలయ్యేసి నెల కానీ లేదంటే మామూలుగా ఇది వరకు అయితే కాస్త సంవత్సరం, రెండేళ్ళు, మూడేళ్ళు, ఐదేళ్లకు జరిగేది. ఇప్పుడు అలా కాదు, నెలకే జరుగుతుంది.
అవునండి.
పెళ్ళైనటువంటి నెలకే
డివర్స్ డివర్స్
ఎడబాటు జరుగుతాయి. ఎడబాటు జరుగుతాయి, ప్రారంభమవుతాయి. ఆ ఎడబాట్లు కాస్త చినికి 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 వాన, గాలి వాన తుఫానుగా మారిందన్నట్టుగా ఇద్దరి మధ్య చిన్న ఎడబాటు కాస్త దూరం పెరుగుతూ పూర్తిగా విడిపోయేదానికి కారణమవుతుంది.
ఓకే.
విడిపోయేదానికి కారణమై తర్వాత ఆ సమస్యలన్నీ పోలీస్ స్టేషన్లని, పంచాయతీలని, పెద్దల పంచాయతీ, అటు ఇటు ఇటు పేరెంట్స్ అటు పేరెంట్స్, అంటే అమ్మాయి తరపున పెద్దలు కావచ్చు, అబ్బాయి తరపున పెద్దలు కావచ్చు, వీళ్ళు కూడా యుద్ధాలు చేసుకున్నట్టుగానే ఇంకా అంటే గొడవలు, మీ అబ్బాయి తప్పు అంటే మీ అమ్మాయి తప్పు అని ఒకరొకరు వీళ్ళు గొడవలు పడుకోవడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే, అందరికీ ఆర్థికపరమైనటువంటి నష్టం అనేది పక్కన పెట్టేస్తే అది మళ్ళీ సంపాదించుకోవచ్చు.
అవును
డబ్బు పది రూపాయలు పోయినా మళ్ళీ సంపాదించుకోవచ్చు.
సంపాదన
కానీ పది మందిలో పరువు ప్రతిష్ట ఒకటి, రెండోది వచ్చేసి పోలీస్ స్టేషన్ల దాకా పోవడాలు, కోర్టుల దాకా వెళ్ళడాలు, అందరిలో వీళ్ళు నవ్వులు పాలు కావడము, అందరిలో చిన్న చూపు కావడం, మిగతా వాళ్ళందరూ సంతోషపడుతూ ఉంటారు. ఎందుకు సంతోషపడుతూ ఉంటారంటే వీళ్ళు గొప్పగా గోప్యంగా ఇంటి గుట్టు బయటికి రాకుండా, అంటే నలుగురిలో నవ్వులు పాలు కాకూడదని పద్ధతిగా వాళ్ళు అన్ని విషయాలలో ఒదిగి ఉండే సంసారాలని ఒకసారిగా బయటకు వచ్చి నలుగురు నవ్వులు పాలయ్యేటప్పటికి పక్కన వాళ్ళందరూ నవ్వుకుంటూ ఉంటారు.
అవును అవును నవ్వకుండా ఇప్పుడు ఇప్పుడున్న వాడి సమస్య కాదు, పక్కింటి వాడి సమస్య మీద ఎక్కువ ఉంటుంది.
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడున్న అవును ఇప్పుడు జరుగుతున్నది ఇవే అన్నమాట.
అవునా,
మనము వాళ్ళు వీళ్ళు ఏదో పరిష్కారం చేస్తారు అనుకుంటే వీళ్ళిద్దరి మధ్య ఇంకా దాన్ని పెద్ద చేస్తారు.
కరెక్ట్.
ఇది మూడో వ్యక్తి అంటే కావాలని చెడగొట్టడం కాదు, కానీ కాకపోతే మూడో వ్యక్తి ఎంటర్ అయ్యి ఈ ఇద్దరి కుటుంబాల మధ్య చిన్నది కాస్త పెద్దది చేసుకుంటా పోతాడు. ఇలా ఈ కారణం ఏంటంటే ఆ మూడో వ్యక్తి కుజుడు.
ఓకే ఓకే అంటే ఇప్పుడు ఇలాంటిది కాకుండా ఉండాలంటే పెళ్లికి ముందే పరిహారం చేసుకోవాలంటారు. ఎలాంటి పరిహారం చేసుకోవాలి?
ఆ విషయం కూడా చెప్పుకుందాం. ఆలస్యం అవుతుందా వివాహం? కంపల్సరిగా కుజుని యొక్క ప్రభావం ఉంది కాబట్టి దానికి సంబంధించి కుజదోషానికి సంబంధించి మనము హోమం, వివాహానికి సంబంధించినటువంటి హోమం, మాంగళ్య హోమం అని చెప్పచ్చు, కుజ హోమం అని చే చేసినట్టయితే అది కూడా వాళ్ళ జాతక ప్రకారంగా చేసినట్టయితే తొందరగా వివాహం అవుతుంది. ఒకటి ఇందాక మనం అదే చెప్పుకున్నాం, వివాహం కావడం కాదు, ఆ కుజ దోషం అనేది ఏ స్థాయిలో ఉంది.
ఉంది
ఇప్పుడు ఈ కుజుడిని మనము సూర్యుని ప్రమాణం తీసుకుంటాం మేము. సూర్యుని ప్రమాణం అంటే మనకు సూర్యుడు కనిపిస్తున్నాడు, కుజుడు ఎవరికి కనపడలేదు చూసే వాళ్ళకి.
కనబడలేదు.
ఉదయం ఆరు గంటలకి సూర్యుడు ఎలా ఉన్నాడు, మధ్యాహ్నం ఒంటి గంటకి సూర్యుడు ఏ విధంగా ఉన్నాడు, పొద్దున ఆరు గంటలకి సూర్యుడిని మనం చూడొచ్చు. ఆయన చూసామనుకోండి మనకు ఆధ్యాత్మిక భావన కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది, మనసు ప్రశాంతత కలుగుతుంది, ఏదో తెలియనటువంటి ప్రపంచ అనుభూతిని పొందొచ్చు ఆయనను చూస్తూ.
అదే ఇప్పుడు ప్రత్యక్ష కలియుగ ప్రత్యక్ష దైవంగా సూర్యభగవాన్ని మనం అనుకుంటాం.
అవును, ఆది దేవుడు కాబట్టి. అలాగే మధ్యాహ్నం సూర్యుడిని మనం చూడలేం, చూడాలని సాహసించి ప్రయత్నం చేసినా కళ్ళను కోల్పోతాం, ప్రాణాలను కూడా పోగొట్టుకునే అవకాశం ఉంది.
అవును
దాన్ని వడ దెబ్బ అని ప్రాణ నష్టాన్ని కూడా కలగజేసుకునేంత అవకాశం ఉంది.
ఇదే
అంతటి kujadosham అనేది ఏమిటి అంటే ఆ కుజుడితో శని కానీ లేదంటే రాహు కానీ కేతు కానీ ఈ ముగ్గురులో ఏ ఒక్కరు కలిసి ఉన్నా దాన్ని మాంగళ్య దోషం అంటారు. మాంగళ్య దోషం అంటే ఆ స్త్రీకి వివాహం తొందరగా అయిందా ఆలస్యమైందా అని పక్కన పెడేస్తే తను చేసుకున్న భర్తకి ప్రాణ నష్టం జరుగుతుంది. తను చేసుకున్న భర్తకి నెల లోపల జరగచ్చు, జరిగిన వాళ్ళు ఉన్నారు. ఎంగేజ్మెంట్ చేసుకొని మళ్ళీ పెళ్లి కాకుండా జరిగిన వాళ్ళు ఉన్నారు. అందరూ కాదులేండి, తక్కువ శాతం.
కొంత ఆ దోషం.
అలాగే పెళ్ళి అయ్యాక సంవత్సరం లోపల జరిగిన వాళ్ళు ఉన్నారు, లేదంటే ఐదేళ్ల లోపల జరిగిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటివి ఏమిటి అంటే ప్రాణ నష్టాన్ని కలిగే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి ఏమిటి పరిహారము అంటే ముందుగా వాళ్ళ జాతక చక్రాన్ని పరిశీలించుకొని ముందుగా వీళ్లకు వివాహం చేసి, పెళ్లి చేయకముందే, ఒక అబ్బాయిని వివాహం చేసుకోకముందే వీళ్ళకు ముందుగా పెళ్లి చేసి, ముందుగా పెళ్ళి అంటే ఆడపిల్ల అనుకోండి, తెల్ల జిల్లేడు చెట్టుకు కానీ రాగి చెట్టుకు కానీ ఇలా, ఇంకా దానికంటే మించి ఎక్కువగా అధికంగా ఉన్నప్పుడు నల్ల మేకపోతుకు కానీ వివాహం చేసి ప్రకృతి సాక్షిగా మొదటి వివాహం అలా అయిపోతుంది.
ముందుగా పెళ్ళి అంటే ఓకే, ఓకే అయిపోతుంది.
ఆ తర్వాత మనం ఆ అబ్బాయిని చూసుకొని ఆ వివాహం చేసుకున్నట్టయితే అది రెండో వివాహం.
ఓకే,
అంటే ఆ చేసుకున్న అబ్బాయికి తెలియదు ఇది రెండో వివాహం అనేది.
అవును, రెండవ
ప్రకృతిలో మొదటి వివాహం అయిపోయింది, అలా ఆల్రెడీ ఆ వివాహ దోషం అనేది అంతటితో నశించిపోయింది, నష్టము లేదు.
ఓకే
మళ్ళా మేకపోతుతో వివాహం చేయడం వల్ల మాంగళ్య దోషం అనేది కూడా పరిహారం అయిపోతుంది.
ఓకే
అంటే తను చేసుకున్న భర్త సుభిక్షంగా నిండు నూరేళ్లు కలిసి కూడా ఉంటాడు, ఇద్దరు కలిసిమెలిసి కాపురం చేసుకోగలుగుతారు. చేయని పక్షాన ఏమంటే వివాహం అయిన తర్వాత నెలకు కానీ, సంవత్సరానికి కానీ, రెండేళ్లకు కానీ, మూడేళ్లకు కానీ, ఐదేళ్లకైనా సరే భర్త మరణించాల్సిందే.
ఓహో,
అందుకు దాన్ని మనం ముందుగానే కనుక్కొని, ఇదంతా కూడా అనుభవజ్ఞులైనటువంటి పండితులకు మాత్రమే తెలుస్తుంది, సాధారణమైన వాళ్ళకి తెలియదు.
అవును, తెలియదు.
అయితే ఆ పరిష్కారం చేయడం వల్ల ఆమె తన భర్త చిరకాలం కలిసిమెలిసి కాపురం చేసుకోగలుగుతారు. ఇది దీనికి ఒక ఇది. అదే అబ్బాయికి ఉన్నట్టయితే అబ్బాయికైనా సరే భార్య మరణిస్తుంది. అందుకే చాలామందికి చూస్తాం రెండో భార్యను కూడా చేసుకోవడం అనేది, లేదంటే ఒక భార్య ఉండగా కూడా ఇంకో రెండో వివాహం కూడా చేసుకోవడం జరిగేది, ఇటువంటివన్నీ కూడా ఉంటాయి.
అవునవును, సరే.
అందుకనేసి ఈ అబ్బాయి అయితే ఏంటంటే అరటి పిల్లతో, మగపిల్లవాడికైతే అరటి చెట్టు, అరటి చెట్టు అనేది ఆడపిల్ల. ఇక్కడ చాలామంది ఆడపిల్లకు అరటి చెట్టు ఆడపిల్లనిచ్చి చేస్తున్నారు.
మగవాళ్ళు జిల్లేడుతో చేస్తున్నారు. అవును,
అంత అంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు. ఏదైనా సరే రీజన్ ఉండాలి. మనం చేసేది కరెక్టా కాదా, మనం ఎంతవరకు కరెక్ట్ చేస్తున్నాము, ఇది మీకు అందరికీ కూడా మనం ఒక గుర్తు చేయడం అంతే. కరెక్ట్గా చేయండి, బాగు వాళ్ళు బాగుండేలా మన ప్రయత్నం మనం చేద్దాం, తర్వాత దైవ నిర్ణయం.
ప్రయత్నం ఇదే ఇదే మంచిది. అవును,
మగపిల్లవాడికైతే అరటి చెట్టుతో చేయడం కానీ, లేదంటే అంతకంటే మించి దోషం ఉన్నట్టయితే, బలమైన మాంగళ్య దోషం ఉన్నట్టయితే నల్ల మేకపిల్ల మేకపిల్లకిచ్చి వివాహం జరిపించి ఆ తర్వాత అమ్మాయిని వివాహం చేసుకున్నట్టయితే అమ్మాయి సుభిక్షంగా ఉంటుంది.
చాలా మంచి విశ్లేషణ సార్. అంటే అసలు కుజదోషానికి కాలసర్పదోషానికి ఎలాంటి ప్రమాదాలు వస్తాయి, వాళ్ళు ఎలాంటి పరిహారం చేసుకోవాలో చాలా చక్కగా వివరించారు సార్.
అవును, అవును.
ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.